ఫ్రెష్గా ఉంది. ఇది మా ఆయన కంపెనీ కాంచి తెచ్చాడండి. ఈ మునగాకు తాలింపు చేస్తాను చూడండి. ఇవి ఇట్లా దూసుకోవాలండి ఆకు అనేది. ఇదండి, ఇట్లా దూసేసుకున్నామంటే బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది మునగాకు. అన్ని ఆకుల్లే కూడా మునగాకు చాలా మంచిదని చెప్తుంటారు డాక్టర్లు కూడా. మా నెల్లూరు సైడ్ అయితే ఎక్కువ మునగాకు తింటారండి. మాకు చెట్లు ఉంటాయి ఇంటి దగ్గర అయితే, చాలా వారానికి ఒకసారైనా చేసుకుంటామండి మేము ఈ ఆకు.
చెప్పు.
ఇదే అండి, ఈ విధంగా ఆకు అనేది ఇట్లా దూసుకోవాలా. కొమ్మలన్నీ ఇట్లా వచ్చేసాయి చూడండి, సపరేట్ అయిపోయాయి. ఇట్లా దూసేసుకున్నామంటే ఆకులు ఆకులుగా బాగుంటుందండి. ఏమన్నా పుల్లలు ఉన్నా కూడా మళ్ళీ దూసిన తర్వాత ఈ పుల్లలన్నీ కూడా వేరేసుకోవాలా శుభ్రంగా. ఇట్లా ఇప్పుడు వాటర్లో పోసి కడగదామండి. పైనే ఉంటుంది కాబట్టి ఆకు ఏమి ఉండదు, నీట్గానే ఉంటుంది. కానీ కడుక్కుంటే నీట్గా ఉంటుందండి. ఒక రెండు సార్లుగా కడుక్కున్నాము. ఆకు ఇట్లా చిల్లి గిన్నెలో వేసుకోవాలండి. నీళ్ళన్నీ ఇట్లా వంగిపోతాయి. ఇద్దోనండి, ఈ ఆకు ఇందులో వేసుకున్నాము. నీళ్ళు కూడా బాగా వంగిపోయాయి. ఇద్దండి, సాల్టు సరిపోయినంత వేసుకోవాలా. ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ పోసుకున్నాం. దీంట్లో వాటర్ మునగాకులో బాగా నీళ్ళు వంగిపోతే పెద్ద గ్లాస్ ఏం అవసరం లేదండి, చిన్న గ్లాస్ నిండా పోసుకోవచ్చు. నాకు నీళ్ళన్నీ బాగా వంగిపోయినాయి కాబట్టి నేను పెద్ద గ్లాస్ నిండా పోసాను. అంతేనండి. స్టవ్ మీద పెట్టుకున్నాము. ఇదండి, స్టవ్ మీద పెడుతున్నాను చూడండి. ఇట్లా స్టవ్ మీద పెట్టుకొని ఇది ఒక నిమిషం పాటు మూత కూడా పెట్టుకున్నాం. ఇదేనండి, రెండు నిమిషాలు తర్వాత చూపిస్తున్నాను. ఆకు ఇట్లా మూత తీసుకొని ఆకు అనేది గెరిటతో ఇట్లా కలుపుకుంటూ ఉండాలా, లేకపోతే అడుగంటుతుంది. వాటర్ కూడా ఉన్నాయి చూడండి. ఈ వాటర్ ఇనికిపోయేదాకా బాగా ఉడికించుకోవాలండి. వాటర్ ఇందులోనే ఆకుకి వాటర్కి ఇనికిపోవాలి బాగా. ఇప్పుడే ఇంకొక పక్క పల్లీలు వేయించుకున్నామండి. ఇది ఉడుకుతూ ఉంది కదా, ఆకు ఒక పక్క ఉడుకుతుంటే ఒక పక్క బాణీల్లో పల్లీలు వేయించుకున్నాం. ఈ వంద గ్రాములు ఉంటాయి ఈ పల్లీలు. పల్లీలు ఒక ఐదారు ఎండుమిర్చి వేసాను, ఏడు ఎనిమిది వేసానండి నేనైతే ఎండుమిర్చి. కారం తక్కువ తినేవాళ్ళు అయితే తగ్గించుకోండి, ఎక్కువ తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చు. ఈ పల్లీలు ఆయిల్ వేయించకూడదండి, ఇట్లనే ఫ్రై చేసుకోవాలా.
ఇదోనండి పప్పులు అనేది ఇట్లా ఫ్రై చేసుకోవాలా. ఏగాయి చూడండి, నాకు ఇట్లా అంటే ఇట్లా అంటే ఏగిపోయి ఇట్లా తప్పకొచ్చేస్తుంది కదండి ఏగినట్టు. వాటర్ అన్నీ ఇంకిపోయాయి చూడండి. ఇంకొంచెం అయితే అయిపోతుంది. మధ్య మధ్యలో గెరిటతో కలిపెట్టుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి గెరిటతో. ఈ మిరపకాయలన్నీ ఇట్లా సపరేట్గా ఒక గిన్నెలో తీసుకున్నాము, ఎందుకంటే పొట్టు తీసుకోవాలి కదండి పప్పులకి. ఇట్లా పొట్టు తీసేసుకొని ఇదండి, ఇట్లా పొట్టు ఇట్లా తీసేసుకోవాలా. ఈ పొట్టు అంతా సపరేట్ చేసేసుకున్నాం. చల్లారిన తర్వాత తీసుకోవాలండి ఇవి. అండి ఇది ఎండుమిర్చి ముందు వేసుకున్నాం, ఫ్రై చేసుకున్నాం కదా, మిక్సీకి వేసుకున్నాం ఎండుమిర్చి కూడా. ఇద్దండి మెత్తగా మెదిగింది కదా, ఈ విధంగా వేసుకోవాలి మిక్సీ. ఒక ఎల్లిగడ్డ పొట్టు ఒలుచుకున్నానండి నేను. ఒక ఎల్లిగడ్డ దీ దీంట్లోనే వేసుకోవాలా. ఈ పప్పుల్లోనే కచ్చా పచ్చా దంచుకోవాలండి, అప్పుడే టేస్ట్ అనేది ఉంటుంది మునగాకుకి. ఇద్దో అండి ఇట్లా కచ్చా పచ్చగానే దంచుకోవాలి ఎల్లిగడ్డ వేసిన తర్వాత. నీళ్ళు పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నామండి తిరగబాతకి. నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను కదండి. ఒక్క రవ్వ శనగపప్పు, రెండు ఎండుమిర్చి మధ్యలోకి తుంచుకోవాలండి ఎండుమిర్చి అనేది. ఇది కొంచెం బాగా ఫ్రై అవనిద్దాం. కరివేపాకు వేసుకున్నాము. ఈ ఆకెత్తి ఇందులో పోసేసుకోవటమే. వాటర్తోనే బాగా ఉడికిపోయిందండి. ఇది తిరగబాత వేసిన తర్వాత రెండు నిమిషాలు ఉంచే చాలు తిరగబాతకి. ఇదండి ఆయిల్లో ఇట్లా రెండు మూడు నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకున్నాం. ఇదో అండి నేను మూడు నిమిషాలు ఫ్రై అయి ఉంచాను. ఇప్పుడు మనం పల్లీలు ఎండుమిర్చి అన్నీ మిక్సీకి వేసుకున్నాం కదా, ఇందులో వేద్దాము. ఇట్లా వేసి గరిటతో ఒక నిమిషం కలిపెట్టుకొని తర్వాత గ్యాస్ బంద్ చేసేసుకున్నామండి. ఈ పొడి వేసిన తర్వాత ఎక్కువ గ్యాస్ మీద ఉండకూడదండి, ఎందుకంటే అడుగంటిపోతుంది, టేస్ట్ అనేది బాగుంది. గ్యాస్ బంద్ చేసుకొని అయినా కూడా ఈ పొడి వేసుకోవచ్చు, పల్లీల పౌడరు.
ఈ విధంగా బాగా ఆకుకి మునగాకి పొడి, పప్పుల పొడి బాగా కలిపే విధంగా పెట్టుకుంటే చాలండి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ బంద్ చేసేసుకున్నాం. ఒక నిమిషం ఉండిచ్చి ఇట్లా దేంట్లో అయినా పప్పులో పప్పుచారులేకైనా పప్పులేకైనా ఇది నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. పచ్చళ్ళకి కూడా పచ్చళ్ళలో కూడా కలుపుకొని అన్నంలో నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది ఉత్తాకు తిన్నా కూడా ఇట్లా ఫ్రై చేసుకొని హెల్త్కి చాలా మంచిదండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరిందో మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. Thank you అండి. చెప్పిన కొలతలతోనే చేయండి అండి మీరు, మీకు కూడా ఇట్లనే వస్తుంది ఆకు. చాలా బాగా కుదిరింది నాకైతే, సూపర్ అండి. కొత్త ఆకే తినేస్తాం మేమైతే.